Hello guys, welcome to my channel Suma's world. ఈరోజు రెసిపీ వచ్చేసి ginna pittu అండి. ఇది తెలంగాణ స్పెషల్. ఒకరోజు మా ఫ్రెండ్ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసాము, టేస్ట్ చాలా బాగుంది. సో మీ అందరం చేద్దామని చెప్పి ఈ రెసిపీని మీ ముందరకు తీసుకొచ్చాను. వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీనిలో చాలా టిప్స్ అండ్ ఇవి చెప్తాము. అండ్ ఎలా చేస్తే ఇది మంచిగా వస్తుంది ఖర్చుకోకుండా బౌల్కి కానీ అంతా. సో మొత్తం వీడియోని చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చాలా టేస్టీగా ఉందండి ఇది. సో కంపల్సరీ చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటనేది నాకు కమెంట్స్లో తెలియజేయండి. This is our ginna pittu. వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇది ముందుగా నానబెట్టుకున్న రైస్ అండ్ ఉద్దిపప్పు అండి. Dry red chilli, onion, garlic, salt and శనగపప్పు నానబెట్టుకున్నది. క్వాంటిటీ వచ్చేసి టూ గ్లాస్ ఆఫ్ ఉద్ది రైస్కి వన్ గ్లాస్ ఆఫ్ ఉద్దిపప్పు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. సో మనం ఇలా మిక్సీ జార్లోని ఓవర్ నైట్ నానబెట్టుకున్న రైస్ అండ్ ఉద్దిపప్పుని దానిలో మనం dry red chilli, salt, jeera, ఇది వే ఆప్షనల్ అండి, కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది జీరా వేసుకుంటే. కొంచెం వాటర్ అండ్ మనకు కావాలంటే ఇక్కడ జింజర్ అండ్ కొరియాండర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి. ఫస్ట్ మనం మిక్సీలో నుంచి వేరే బౌల్లోకి బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకొని కొద్దిసేపు బ్యాటర్ని పులవనివ్వాలండి. అంటే మనం వేసుకునే టూ అవర్స్ ముందు పులిస్తే చాలు ఇది. సో దీనిలోకి మనం కట్ చేసుకున్న ఆనియన్ యాడ్ చేసుకోవాలి. టూ అవర్స్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు, కొంచెం కర్రీ లీవ్స్ I mean కరివేపాకు మనం దీనిలోకి యాడ్ చేసుకోవాలి అనుకుంటే జింజర్ అండ్ ఇక్కడ కూడా కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ స్పైసీని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదా, వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలోకి రావాలండి బ్యాటర్ అనేది. మెయిన్ పార్ట్ ఆఫ్ the ginna pittu is ఇదే అండి, బ్రాస్ అండి ఇది. ఇత్తడి గిన్నెని తీసుకొని ఫస్ట్ మనం బాగా కాగాక ఆ గిన్నె అంతా ఆయిల్ ఇలా అప్లై చేసేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈజీగా మనకు దోశ రావాలి కదండి, పిట్టు గిన్నె పిట్టు అనేది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉన్న దాన్ని ఇలా వేసుకొని మొత్తం చాలా జాగ్రత్త అండి, ఇక్కడ బ్రాస్ కదా చాలా హీట్గా ఉంటుంది. మనం ఒక క్లాత్ హెల్ప్తో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి గిన్నె పిట్టు బ్యా బ్యాటర్ మొత్తం. సో మనం మళ్ళీ ఇలా పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ప్లేట్ మూసేసి అది మొత్తం పచ్చితనం పోయిన తర్వాత ఇలా తీసుకొని ఫుల్ మొత్తం ఇలా రౌండ్ చేస్తూ తిప్పుకోవాలండి. ఎందుకంటే మొత్తం గిన్నె పిట్ బ్యాటర్ అంతా పచ్చిగా లేకుండా బాగా కాగాలి కదా, అప్పుడు మనం క్రిస్పీనెస్ వస్తుంది. సో ఇలా చిన్నగా బౌల్ని టర్న్ చేసుకుంటూ మనం గిన్నె పెట్టుని కాల్చుకోవాలండి.
సో అయిన తర్వాత చిన్నగా ఫుల్ ఫస్ట్ మనం సరౌండింగ్స్ అంతా రౌండ్ చుట్టూ ఉన్నదాన్ని చిన్నగా తీస్తూ రావాలి. సో అప్పుడు మనకు విరిగిపోకోకుండా వస్తుంది దో గిన్నె పిట్టు అనేది. సో ఇలా అయిన తర్వాత బాగా కాల్చి టూ సైడ్స్ దీన్ని కాల్చిన అవసరం లేదండి. అయిపోయిన తర్వాత మనం వేడి వేడిగా దీన్ని తీసుకొని కర్డ్తో కానీ లే అండ్ కర్డ్లో మనము వెల్లుల్లిపాయ పౌడర్ అని మీకు ఐడియా ఉంటుంది కదండి, దాన్ని కలుపుకొని తిన్నా కూడా చాలా టేస్ట్. మెయిన్ ఏంటంటే ఈ బ్యాటర్ మనకి స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేయాలి అంటే ఆనియన్ అండ్ చనా దాల్, శనగపప్పుని కొంచెం లైట్ క్వాంటిటీ తీసుకోవాలండి. ఎందుకంటే అవన్నీ ఎక్కువ అయిపోతే మనకి బ్యాటర్ ఈజీగా స్ప్రెడ్ అవ్వదు, స్టిక్ అయిపోతుంది. సో అవన్నీ చూసుకుంటూ జాగ్రత్తగా ఇలా బ్యాటర్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. Thanks for watching this video and do share and subscribe to my channel Suma's World. Be positive, stay healthy, be kind to everyone. Bye.